నమస్తే, K2 న్యూస్కి స్వాగతం. అన్ని పార్టీలు ముమ్మరంగా ప్రచార హోరు నిర్వహిస్తూ ఉంటున్నాయి. ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా అత్యంత భారీ మెజార్టీ సాధించాలనేటటువంటి ఒక సంకల్పంతో ముందుగా భారీగా ప్రచారం నిర్వహిస్తూ ఉంటుంది. సో ఈ దీనికి అనుగుణంగా ఈరోజు మన నల్గొండ జిల్లా మిర్యాలగూడ యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ధనావత్ సిద్ధు నాయక్ మనతో ఉన్నారు. సో వారిని అడిగి కొన్ని ప్రచార నిర్వహణ ఎలా ఉంది, తర్వాత ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి అనేక అంశాలను వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే సిద్ధు నాయక్ గారు.
నమస్తే అండి.
నమస్తే. చెప్పండి, ప్రచారం ఎలా జరుగుతుంది?
ప్రచారం మంచిగానే సాగుతున్నది. ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలలో సమయంలో ఎండాకాలం ఉన్నా కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో రేపు కేంద్రంలో కూడా ఏర్పాటు చేస్తే ప్రజల భవిష్యత్తు, అదేవిధంగా కేంద్రం నుండి వచ్చేటువంటి నిధులతోటి ఇక్కడ రాష్ట్రం కూడా అభివృద్ధి దిశగా పయనించే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఐకమత్యంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు.
ప్రచారం అన్ని పార్టీలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా bjp మోడీ, అమిత్ షా రాష్ట్రంలో పర్యటన చేస్తూ ఉంటున్నారు. సో వాళ్ళు అంటున్నారు 400 సీట్లు మాకు కావాలంటున్నారు. అది సాధ్యాసాధ్యాలు పక్కకు పెడితే ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా మన నల్గొండ పార్లమెంట్ సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీని చూస్తే కొంత యువత మోడీ వైపు చూస్తున్నారు అనేది కొద్దిగా బయట వినపడుతుంది. సో మీరు ఒక యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు, అంటే యువతను మీరు కలుపుకుపోయే పరిస్థితుల్లో ఉన్నారు. సో మీరు దాన్ని ఎట్లా, మీరు దానికి ఆ ఓట్ బ్యాంక్ మీరు ఎలా క్యాప్చర్ చేయగలుగుతున్నారు, ఎట్లా చేస్తున్నారు? నిజమేనా?
ఈరోజు సరే యువత bjp వైపు మొగ్గు చూపుతున్నారు అనేది అది అవాస్తవమైనటువంటి విషయం. ఎందుకంటే ఆనాడు 2 కోట్ల ఉద్యోగాలను చేస్తాం, నల్లధనాన్ని వెలికి తీస్తాం, ఇలా ఎన్నో కల్లిబొల్లి మాటలు చెప్పి 2 సార్లు కేంద్రంలో మోడీ చేసింది అన్నట్టు ఏది లేదు.
ఓకే,
ఈరోజు యువతకి ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము వచ్చి కూడా 5-6 నెలలు అవుతున్నది. మొన్ననే 30,000 పోస్టులకు నోటిఫికేషన్లు విడుదల చేయడం, ఉద్యోగాలు చేయడం అన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఓకే,
కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కేంద్రంలో తేవాలనే ఆలోచనలో యువతే ముందంజలో ఉన్నది. దీంట్లో ఎటువంటి సందేహం ఏమేం లేదు.
సందేహం లేదు. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక ఇష్యూ, అంటే మొన్న పంటలు అయిపోయినాయి, రైతులకు మద్దతు ధర రాలేదు అని బాగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఏంది నిజంగా మరి మద్దతు ధర అందలేదా, లేకపోతే దాని దుష్ప్రచారమా?
నిన్న రైతులకు మద్దతు ధర రాలేదు అనడానికి పోయిన ప్రభుత్వం trs ప్రభుత్వమే కారణం. ఎందుకంటే మిల్లుల దగ్గర రైతులందరు ధాన్యాన్ని సేకరిస్తే కనీసం ఆ ధాన్యాన్ని సెంట్రల్కి అప్పజెప్పేటువంటి కార్యక్రమాన్ని ఆనాటి ప్రభుత్వం చేయలేదు.
చలో
చేయలేకపోవడం వల్ల మిల్లులన్నీ కూడా ధాన్యంతో నిండిపోయినాయి, స్టాక్ అయిపోయినాయి.
స్టాక్ పెట్టేశారు.
ఇప్పుడు అక్కడ మనకు ఏసీ రూమ్స్ సెంట్రల్లలో కొన్ని ఉంటాయి, అక్కడికి యథావిధిగా వెళ్ళిపోవాలి ధాన్యం. కానీ వెళ్ళనీయకుండా అటేమో ఆడ మోసం చేసింది మోడీ, ఈడ మోసం చేసింది కేడీ.
ఓకే.
వీళ్ళు ధాన్యాన్ని మిల్లుల నుండి సరఫరా చేస్తే ఏ బాధ లేకుండా ఉండేది.
ఓకే.
అయినా సరే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిల్లులన్నిటి యజమాన్యాలతోటి మాట్లాడడం, మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కొన్ని మిల్లులను సీజ్ చేపించడం, స్థానిక ఎమ్మెల్యే మా BLR గారు మిల్లు మిల్లు తిరిగి మరి రైతుల కోసం వారికి రేట్లను ఏపీయమని చెప్పేసి అందరికీ కూడా ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అన్నీ రైతులకి తెలుసు ఎట్లా వడ్ల రేట్లు ఏ విధంగా తక్కువైనాయి, ఏ లోపం అనేది రైతులందరికీ తెలుసు.
ఓకే.
దీంట్లో ధాన్యాన్ని తక్కువ ధర వేసింది అనేది అటువంటి వాదన ఏం లేదు.
అంటే ఇది కేవలం దుష్ప్రచారమే అంటారు.
ఇక అంతే, అది దుష్ప్రచారం తప్ప వేరేది ఏం లేదు.
ఓకే. రెండవది నీటి సమస్య. తాగునీటి సమస్య చాలా ఉంది. కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే నీటి సమస్య బాగా పెరిగింది అని ఇంకొక ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు వాతావరణ మార్పుల వల్ల పైన దేవుడు కరుణించలేదు, భూగర్భ జలాలు అడుగంటి ఉండవడం వల్ల కొంతమేర వాస్తవంగా ఎండాకాలంలో నీటి సమస్య ఉన్నది, కాదనట్లేదు.
అడుగండి ఉంటుంది.
అసలు మిషన్ భగీరథ కొన్ని వేల కోట్ల బడ్జెట్, ఆ మిషన్ భగీరథ అనేటువంటిది కరెక్ట్గా ఇంప్లిమెంట్ అయితే ఈరోజు ఈ సమస్య రాకపోయేది.
ఈరోజు నీటి సమస్య ఉండేది. అది ఆల్రెడీ ఫెయిలియర్ ప్రాజెక్ట్.
అదే అదే ఇప్పుడు ఆ సమస్య, ఆ ఫెయిల్యూర్ వల్లనే, ఆ మిషన్ భగీరథ ఫెయిల్ అవ్వడం వల్లనే ఈ సమస్య వచ్చింది.
ఓకే.
అయినా సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాటర్ గ్రిడ్ పథకాన్ని ప్రతి తండాలకు 2-2 లక్షలు, ప్రతి గ్రామాలకు 3-3 లక్షలు ఇట్లా వాటర్ గ్రిడ్ చేసి ట్యాంకీలలో వాటర్ లేకపోతే అద్దె బోర్లను తీసుకొచ్చి ట్యాంకీలకు ఎక్కించి తండా ప్రజలందరికీ కూడా వాటర్ సౌకర్యం కల్పించడం, అదేవిధంగా బోర్ ఉన్నటువంటి వాటిని ఫ్రెషింగ్ చేపియడము, కొన్నిటి తండలలో అసలే లేకపోతే వాటిని బోర్లు వేపియడము, ఫ్రెషింగ్ చేపియడము, అద్దె బోర్లను తీసుకోవడము.
ఓకే.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొత్తం టోటల్ ఇప్పుడు కాన్స్టిట్యున్సీ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ మొత్తం ఎమ్మెల్యే గారు అదే దృష్టి సారిస్తున్నారు.
ఓకే.
ట్యాంకీలకు వాటర్లు ఎక్కేయడము, అద్దె బోర్ల ద్వారాగా ఉన్నటువంటి మోటార్లను ఫ్రెషింగ్ చేపియడము, అసలే ఒకవేళ ఇబ్బంది ఉంటే ఎస్ తాగునీటి కొరత లేకుండానే చేస్తూ ఉన్నారు.
అంటే తాగునీటి కొరత లేకుండా చేస్తున్నారు. అంటే ఇప్పుడు మిషన్ భగీరథ అసలు ఏ మాత్రం పనిచేయట్లేదు, fail, పనిచేయట్లేదు ఎక్కడ కూడా.
Mission Bhagiratha total failure, ఓన్లీ కాంట్రాక్ట్ల జేబులు నింపుకొని వెళ్ళిపోయారు తప్ప ఇంకా మిషన్ భగీరథ ప్రజలకు వచ్చింది ఏం లేదు. ప్రజల సొమ్ము మొత్తం తిని trs గవర్నమెంట్ పండుకున్న తప్ప ఏం లేదు ఇప్పుడు.
ఓకే. తర్వాత ఇంకొకటి ప్రధానమైనటువంటి అంశము, ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే BLR గారికి మీది ఆయనకు కూడా ఆపాదించబడుతున్నటువంటిది అక్రమ మట్టి రవాణా, ఇసుక రవాణా అనేది యథేచ్ఛగా సాగుతుంది. ఇది స్థానిక ఎమ్మెల్యే గారి అనుచరులే చేస్తున్నారు అని విస్తృతమైనటువంటి ప్రచారం జరుగుతుంది, ఆరోపణలు కూడా చేస్తూ ఉంటున్నారు. ఈ మధ్య దానికి సంబంధించిన స్థానిక ప్రజాప్రతినిధులు కూడా అంటున్నారు. దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు? దాని మీద మీ వివరణ ఏంటి?
ఇప్పుడు చెరువుల పూడిక తీయడానికి ఉపాధి హామీ కింద చెరువు పనులు మొదలవుతున్నాయి. రైతుల పొలాల్లో వాళ్ళకి మట్టి అవసరం ఉంటే వాళ్ళే నేరుగా మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, మైనింగ్ వాళ్ళతోటి, స్థానిక తహసీల్దారులతోటి వాళ్ళే అప్లికేషన్లు పెట్టుకొని వాళ్ళు అనుమతులు పొందుతున్నారు.
ఓకే.
దీంట్లో ఎమ్మెల్యే గారి హస్తమనో, ఇంకోటనో, ఎమ్మెల్యే గారి అనుచరులనో ఇవన్నీ కూడా అవాస్తవాలు.
అంటే రేపు ఇది ఎందుకంటే ఇది రేపు నాడు ఎలక్షన్స్ మీద ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, పూర్తి అవగాహన కల్పించడం కొరకు మిమ్మల్ని ఆ వివరణ అడుగుతున్నాం.
నేను ఇప్పుడు ప్రతిపక్షాల పాత్ర ఏముంటుంది? దుమ్ము పోసే పాత్ర ఉంటుంది, ఒకటే పాత్ర, ఇక వాళ్ళకి వేరేదేం ఉండదు.
ఓకే. ఓకే.
అభివృద్ధి నువ్వు ఎంత మంచిగా చేసినా కూడా వాళ్ళు దుమ్ము పోస్తూనే ఉంటారు. నేను అనేది ఏంటంటే, నేను ప్రతిపక్షాలు కూడా అనేది ఏంటంటే, మీరు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోరి. మీరు ఏదో ఈ సోషల్ మీడియా ఉందని చెప్పేసి మట్టి తోలుతున్న ఫోటోలు వేసి ఎమ్మెల్యే గారి మన బండ్లు పోతు అది ఇదని ఇవన్నీ ఫేక్ ప్రచారాలు. గ్రౌండ్ రియాలిటీ చూసుకోండి. ఇప్పుడు ఎక్కడ మట్టి తోలుతున్నారో అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రియాలిటీ చూసుకుంటే అర్థమవుతుంది. అంతేగాని అడ్డగోలుగా ఇప్పుడు అధికారులు ఉన్నారు, వ్యవస్థలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్న తర్వాత వాళ్ళు చూసుకుంటుర్రు.
ఓకే.
దానికి ఈ విధంగా అక్కడ ఓన్లీ రైతులకు తోలుకుంటుర్రు, రైతుల పొలాలకు తోలుకుంటుర్రు. ఆ ఫోటోలు నా ఫోన్లో ఉన్నాయి, చూపించమంటే చూపిస్తాను అందరికీ. అంతే తప్ప ఇది కావాలని దుష్ప్రచారం తప్ప వేరేది ఏది లేదు దీంట్లో.
చూస్తుంది తప్ప లేదు, అంతా సవ్యంగానే జరుగుతుంది. అది ఇది ఎమ్మెల్యే గారు ఎలాంటి సంబంధం లేదు వాళ్ళ అనుచరులకి,
ఆ పూర్తి అసలు ఎమ్మెల్యే గారికి మట్టికి ఇసుకకి అసలు
అంటే వాళ్ళ మనుషులకు కూడా సంబంధం లేదు.
నేను ఒక మాట చెప్తున్నా, BLR అనేటువంటి వ్యక్తి ఒక మిర్యాలగూడకి ఒక దేవుడి రూపంలో వచ్చినటువంటి వ్యక్తి, ఎన్నో సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి పేదోళ్ళకి అండగా ఉన్నటువంటి వ్యక్తి.
ఎస్.
ఇటువంటి వాటికి అసలు ప్రోత్సహించాడు. ఇటువంటి ఏదైనా జరిగినా కూడా అసలు దాన్ని ఖండిస్తాడు తప్ప ఇటువంటి వాటికి అసలు ఏది ఉండదు. కావాలని దుష్ప్రచారం చేస్తుర్రు అంతే.
ఓకే. సరే, ఇంకొకటి, ఇప్పుడు గత ప్రభుత్వంలో లేకపోతే ఉద్యమ సమయంలో కానీ లేదా గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీకి లేదంటే స్థానిక BLR గారికి అండగా నిలబడినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉండి BLR ఆ ప్రభుత్వం ద్వారా అనేక సమస్యలు ఎదుర్కొని లేకపోతే police స్టేషన్లోకి వెళ్ళినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. సో ప్రభుత్వం మారిన తర్వాత ఇలా క్యాంప్ ఆఫీస్లో వాళ్ళెవరూ లేకుండా వాళ్ళందరినీ వాళ్ళందరూ దూరం, ఎవరో కొత్త వ్యక్తుల సమూహం కొద్దిగా ఎక్కువగా కనపడుతుంది అనేది ప్రచారం కూడా సాగుతుంది.
BLR brothers బాధ్యత శత్రువునైనా గౌరవించే బాధ్యత మాది ఫస్ట్ నుంచి అదే. కష్టపడ్డటువంటి వ్యక్తులు ఎవరు అనేది మా ఎమ్మెల్యే గారికి తెలుసు.
ఓకే.
ఎవరిని ఎప్పుడు చూసుకోవాలో ఏం చేయాలనేది అన్నీ తెలుసు. అంటే ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని గౌరవించాలనే కోణం తప్ప పనిచేసినటువంటి వ్యక్తులకి సముచిత స్థానం 100% కలుగుతుంది. ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాత BLR అన్న సినిమా మొదలవుతుంది.
ఓకే ఓకే, అంటే అసలు సెషన్ అప్పుడు స్టార్ట్ అవుతుంది, cinema స్టార్ట్ అవుతుంది.
అసలు BLR cinema MP ఎలక్షన్ల తర్వాత స్టార్ట్ అవుతుంది.
అంటే కొత్త వాళ్ళు అవపడుతున్నారు, పాత వాళ్ళు అనేది వాళ్ళ అంటే వాళ్ళు ఎందుకు అంటున్నానంటే వాళ్ళు మమ్మల్ని దగ్గరికి తీసుకోవట్లేరు అనేది కొద్దిగా వాళ్ళల్లో కనపడుతుంది.
లేదు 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 లేదు, అంటే కొత్త వ్యక్తులు కనబడేసరికి మీ మీడియా ముఖ అంటే మీ మీడియా ప్రపంచానికి ఎట్లా అంటే ఏంది పాతలు కనబడట్లేరు అని చెప్పేసి అంటే ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ఎన్నికల హడావుడి, ఎన్నికల సందడి కాబట్టి అన్ని పార్టీలను కోఆర్డినేట్ చేసుకొని ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రభుత్వం నుండి వచ్చేటువంటి నిధులని ప్రజలకు అవలంబిస్తూ ఈ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలనేటువంటి ఆలోచన ద్వంద్వ వైఖరి అయితే మా BLR గారికి లేదు.
లేదు.
అంతే, అందరినీ కలుపుకునే పోయేటువంటి స్వభావం.
ఓకే.
పనిచేసిన వ్యక్తులకి గౌరవం ఉంటుంది, గుర్తింపిస్తాడు.
ఓకే.
ఇంతమంది ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తికి, తనను నమ్మినటువంటి వ్యక్తులని ఏనాడు మోసం చేయడు. ఇదంతా ఏదో కావాలని ప్రచారం trs వాళ్ళది.
రాసి పెట్టొచ్చా?
రాసుకోరి, నేను చెప్తున్నా, నేను BLR అన్న మనిషిగా చెప్తున్నా,
అంటే నేను బిఎల్ఆర్తో పాటు ఉండి గతంలో చాలా చేశాను, నాకు BLR ద్వారా అన్యాయం జరిగిందని అని ఏ వ్యక్తి కూడా అనడానికి వీలు లేకుండా చేస్తారా?
100% చేస్తా. ప్రామిస్ చేసి ప్రమాణం చేసి చెప్తున్నా, BLR గారు ఏ వ్యక్తి కూడా అన్యాయం చేయరు. ఏ వ్యక్తి ఆ విధంగా మీరు సరే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ వ్యక్తి ఒక మీడియా ముఖంగా వచ్చి మాట్లాడితే సరే చెప్పినా
మీడియా ముఖంగా అవసరం లేదు, వాళ్ళు ఆరోపణలు.
కూడా నేను చెప్తున్నా కదా, అటువంటిది ఏది జరగదు.
ఈ మధ్య కాలంలో తెర మీదకి వచ్చినట్టు అంశం, కొందరు brs నుంచి టీఆర్ఎస్లోకి రావడం జరిగింది వాళ్ళు. సో వారిని ఇక్కడ స్థానిక నాయకత్వం వద్దు అని చెప్తున్నారు. ఇప్పుడు కూడా అలాగే ఉందా? ఆ స్టాండ్లోనే ఉన్నారా?
ప్రస్తుతానికి ఆనాడు కొంతమంది trs వాళ్ళు పై స్థాయి నాయకులతోటి మరి ఏ విధంగా వెళ్ళారు అనేది మా ఎమ్మెల్యే గారికి కానీ మా డీసీసీ ప్రెసిడెంట్ గారికి కానీ ఎవరికి కూడా సమాచారం లేదు. ఆనాడు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. మరి దానిని ఏ విధంగా చేస్తారనేది అది ఎమ్మెల్యే గారు త్వరలో చెప్తారు. ఎమ్మెల్యే గారి నిర్ణయం మేరకే, ఎమ్మెల్యే గారు ఏమంటే అది.
ఎందుకు గతంలో అనేక వ్యక్తిగతంగా అనేక పథకాలు, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ప్రజలకు చేరువైంది కూడా ఆ కార్యక్రమాలతోటే. గెలిచిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ ఆగిపోయాయి. సో అలాంటి సేవా కార్యక్రమాలు జరుగుతలేవు. అంతకుముందు కాకుండా కొత్తగా కొన్ని హామీలు కూడా ఇచ్చారు.
కళ్యాణ లక్ష్మితో పాటు ఈ పుస్తల తాడు లేకపోతే ఇంకొన్ని కార్యక్రమాలు అదనంగా మేము చేపడతాం, చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది ఎలక్షన్స్కి ముందు. ఆ తర్వాత జరుగుతలేవు అనేది ప్రచారం జరుగుతుంది. సో ఈ ఎఫెక్ట్ దాని మీద పడుతుందా? దీన్ని నిజంగా ఆగిందా లేకపోతే కొనసాగిస్తారా ఏంటి?
మేము ప్రతి మీటింగ్లో ప్రతి సభల ద్వారాగా ప్రజలకు వివరిస్తూ ఉన్నాం. BLR గారి అమ్మగారు చనిపోయిన దానికి సంవత్సరికం ఇంకా కాలేదు, సంవత్సరికం కాలేదు.
ఓకే. ఓకే.
ఆనాడు మన ఎన్ఎస్పి క్యాంప్లో పెద్ద మీటింగ్ పెట్టిన రోజు కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, త్వరలో ఈ మధ్యకాలంలో త్వరలో అన్నగారు మరి ఆ కార్యక్రమాన్ని కొనుక్కుంటారు. తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మరుసటి కొన్ని రోజులలోనే అన్నగారు చెప్పినటువంటి ప్రతి దీపావళికి ప్రతి ఆడబిడ్డకి 1116 కానివ్వండి, అదేవిధంగా ఈశ్వర బంధం కూడా కొనసాగుతుంది.
సేవక.
కళ్యాణ లక్ష్మి కిట్లతో పాటుగా పుస్తల తాడు, వారికి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి పట్టు వస్త్రాలు అవి కూడా స్టార్ట్ అవుతాయి. వృద్ధాప్య పెద్దోళ్ళకి ఉచిత వైద్య శిబిరాలు కూడా స్టార్ట్ అవుతాయి.
పెన్షన్.
ఇంకా మరిన్ని ఏమేం BLR గారు ఆనాడు చెప్పినటువంటి వాగ్దానాలు ఏమున్నాయో తన సొంతంగా తన సొంత డబ్బులతోటి తన సొంత ఆస్తులతోటి ఇచ్చేటువంటి పథకాలన్నిటినీ కూడా కొనసాగిస్తారు.
అవును. ఓకే.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వీళ్ళు ఏదో trs నాయకులు చేదోడు వాదోడుగా మాట్లాడుతున్నారు. అసలు trs నాయకులకి ఈ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారికి సేవ చేయాలని నేర్పించిందే BLR గారు.
ఓకే.
ముందల అది గుర్తుంచుకోవాలి అతను.
ఎందుకంటే గతంలో చేసినటువంటి సేవా కార్యక్రమాలే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఒక ఎమ్మెల్యేగా స్థానంలో కూర్చోబెట్టింది. ఇది సత్యం, అది అందరికీ తెలిసినటువంటి విషయమే.
వాస్తవమే,
సో ఇప్పుడు తీరా గెలిచిన తర్వాత ఆ కార్యక్రమాలు ఇంకా సాగితే బాగుండు, ఆ కార్యక్రమాలు అంటే చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు వాటి కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది.
వాస్తవమే,
సో అవి ఆగిపోతే ఎక్కడ ఆగిపోతాయి, లేకపోతే వాటిని నిజంగా ఆపేస్తారా అనేటటువంటి సందిగ్ధంలో
ఏది లేదు, ఏది ఆగదు. BLR brothers ఏకైక లక్ష్యం. మీరు ఎప్పుడన్నా చూడండి, BLR గారి ఒకటే లక్ష్యం, నేను చనిపోయిన రోజు కుటుంబానికి ఒక్కొక్కరు రావాలనేది అతని నినాదం.
రావాలి.
నేను నువ్వు కాదు, మనం అంటే ఒక వ్యవస్థ బాగుండాలని ఆలోచన చేసేటువంటి వ్యక్తి BLR గారు.
BLR
కాబట్టి ఇప్పుడు మా ఇంట్లో కూడా ఎవరైనా చనిపోతే కొన్ని రోజుల వరకు ఒక మా ఎస్టీ సాంప్రదాయం ఒకటి ఉంటుంది, మీ దాంట్లో ఒక సాంప్రదాయం ఉంటుంది, ఇంకోళ్ళ దాంట్లో ఇంకో సాంప్రదాయం ఉంటుంది.
మంచి శుభ కార్యక్రమాలు చేయరు. అవును
అంటే భక్తుల వారి వాళ్ళకి ఒక సాంప్రదాయం ఉన్నది.
అవును, కుటుంబంలో ఒక వ్యక్తి
సో దాని ప్రకారంగానే ఇప్పుడు కీడుతోటి ఇప్పుడు అలా పెళ్లి కిట్లు ఇస్తాం అనుకోండి, అది ఒక శుభ సూచకం.
అవును, అదేలే, అవును, ఒక శుభ కార్యక్రమానికి మన కీడులు ఇవ్వకూడదు.
ఒక శుభ కార్యక్రమానికి మనం ఒక ఈ చేతులతోటి కీడు చోటుతోటి ఇవ్వకూడదు అనేది మా కాన్సెప్ట్ అంతే తప్ప, అన్నగారి కాన్సెప్ట్ అదే తప్ప వేరేది ఏం లేదు.
అదే. ఓకే.
ఏ పథకం ఆగదు, అన్న మాత్రం అస్సలు ఆపడు.
ఓకే.
అతను ఎంత యుద్ధమైనా చేస్తాడు కానీ పేద ప్రజలకు ఇచ్చినటువంటి మాట మీద నిలబట్టే వ్యక్తి.
అవును, ఎందుకంటే ఒక ఇంట్లో ఎవరైనా చనిపోతే సంవత్సరం పాటు శుభకార్యాలు కూడా కొందరు జరగరు, వెళ్ళరు కూడా కొందరు వాళ్ళు.
జరగవు. అవును, ఇప్పుడు ఆ చేత్తో ఏ విధంగా ఇస్తాం మనం, ఎట్లా ఏ చేస్తామో చెప్పండి.
సో ఓకే, సో అందువల్ల ఆగినాయి అంటారు.
అట్లా అందువల్లనే ఆగింది తప్ప వేరేది ఏది లేదు దీంట్లో. ఎవరన్ని రూమర్ చేసినా ఏం చేసినా ప్రజలకు తెలుసు. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ BLR brothers చెప్తున్నారు, వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే, సిపిఎం పార్టీ ఇండియా కూటమిలో భాగంగా అలయన్స్లోగా మీకు కలిసిపోయింది. సో ఇప్పుడు వాళ్ళు మీకు ఇప్పుడు ఏ విధంగా మీతో కొలాబరేట్ అవుతున్నారు, ఎట్లా జరుగుతుంది ప్రచారం?
మంచిగానే ఉన్నది. వాళ్ళు మొన్న నల్గొండలో జరిగినటువంటి మీటింగ్లో కూడా రంగారెడ్డి గారు మిగతా చాలామంది అందరు రావడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి ఆర్గనైజేషన్ అనుబంధ సంఘాల వాళ్ళకు కూడా వాళ్ళు సిఫారసులు జారీ చేయడం జరిగింది. రఘువీరెడ్డి గారితో ప్రచారానికి ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. వాళ్ళు కూడా అందరు మంచిగానే ఉన్నారు. కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళది ఒకటే, bjpని బొందబెట్టాలనే నినాదంతో కాంగ్రెస్ మహాకూటమికి.
ఓకే, సో ఇది ఈరోజు మనం చూస్తున్నాం మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పరిస్థితులు. అంటే ప్రతి పరిస్థితి కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వస్తూ ఉంటున్నాం. ఎవరైతే ఆరోపణలు చేస్తారో అవన్నీ కూడా నిరాధారం, కేవలం మా మీద అంటే మా మీద దుమ్మెత్తిపోయడానికి చేసేటటువంటి ప్రచారంగానే భావిస్తున్నాం. కాబట్టి ఎవరు వచ్చినా రాకున్నా మా పార్టీ అత్యధిక విజయం సాధిస్తుంది అని చెప్తున్నారు సిద్ధు నాయక్ గారు.